గురుగారు, అసలు ఈ అదృష్టరత్నం ధరించిన తర్వాత 10 కోట్లు సంపాదించడం, 4-5 కోట్లు ల్యాండ్ డీల్ చేయడము, 100 కోట్లు మనం సంపాదించుకోవడం అన్నది ఎలా సాధ్యం అవుతుందంటారు?
ఇది ఎలా సాధ్యమవుతుందంటమ్మా, క్వాంటమ్ థియరీ అని ఒక థియరీ ఉంటది. క్వాంటమ్ థియరీ అంటే ఏంటంటే, ఆధునికంగా కొద్దిగా సైన్స్ చదివిన వాళ్ళందరికీ తెలుసు. ఇది వేద శాస్త్రాల్లో ఎప్పటి నుంచో ఉన్నది. ఒక ఎలక్ట్రాను, ఒక ప్రోటాను. అలాగే ఎలక్ట్రాను కొద్దిగా డీప్ శాస్త్రము. ఎలక్ట్రాను ఒకదాని చుట్టూతా ఒకటి 2 ఎలక్ట్రాన్లు ఉంటే ఒక అణువులో 2 తిరుగుతూ ఉంటాయి. క్వాంటమ్ థియరీ ఏంటంటే ఒకదానికొకటి వ్యతిరేకంగా తిరగటం కాదు. అంటే ఒకటి ప్లస్ ఒకటి మైనస్ లాగా ఉంటేనే అది దూర దూరంగా ఉంటాయి. 2 ఒకే టైంలో ప్లస్, 2 ఒకే టైంలో మైనస్ లాగా ఉండే విధాన్ని క్వాంటమ్ థియరీ అంటారు. అదృష్టరత్నం అంటే క్వాంటమ్ థియరీ. మీరు ఎప్పుడైతే ధరిస్తారో మీకు ప్లస్ మైనస్లు వేరు వేరుగా ఉండవు, ఒక చోటే ఉంటాయి. అదృష్టరత్నం మిమ్మల్ని కంప్లీట్గా ప్లస్లోకి తీసుకెళ్ళిపోతుంది. ఒక మనిషి వాడి జీవితాంతం కష్టపడి మెయిన్ రోడ్డు మీద ఒక 500 గజాల్లో కమర్షియల్ కాంప్లెక్స్ కట్టించి నేను చాలా గొప్ప సాధించాను, నేను ఏదో చేశాను అని చెప్పి వాడు ఎంతో సంతోషపడి ఎంతో చేస్తుంటారు. నా దగ్గర ఉన్న వాళ్ళు చూడండి, కాళ్ళకి చెప్పులు లేకుండా వచ్చి, ఉండటానికి తినటానికి లేకుండా వచ్చి, ఎవరి దగ్గర సూపర్వైజర్లుగా పనిచేసి, ఒక ఆయన అయితే మనం ఒక నైట్ వాచ్మెన్గా పనిచేసిన ఆయన, ఒక ఆయన అయితే గ్రానైట్ పనిచేసే ఆయన, వాళ్ళందరూ వందల ఎకరాల్లో వెంచర్లు వేస్తారు. ఒక్కోళ్ళు 65 అంతస్తులు, 100 అంతస్తులు బిల్డింగ్లు, 100 అంతస్తులు బిల్డింగ్ అయింది. ఇంకా మార్కెట్లోకి బ్రోచర్ రాలా. ఆయన ఫస్ట్ నా ఫోటో వేసి వెనకాల అది పెడతాడు చూడండి. హైదరాబాద్లో ఫస్ట్ 100 అంతస్తులది ఆయనే అప్లై చేశాడు. వీళ్ళేమో 500 గజాలది కాదు, కొంతమంది అయితే 100 గజాల్లో ఇల్లు కోసమే. ఆ ఇల్లు కోసం కూడా తల్లిదండ్రులతో పోరాటము, అన్నదమ్ములతో పోరాటము, ఆ ఇల్లు ఉంది నాకు ఇవ్వలేదంటము. నేను నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఒక్కటే చెప్తాను ఎప్పుడు కూడా, నువ్వు నీ తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి ఉంది కదా, వాళ్ళు నిన్ను పెంచారు, పోషించారు, ప్రాణం ఇచ్చారు, చాలు, ఏమొద్దు. మీ నాన్న దగ్గర కనుక 10 ఎకరాలు ఉంటే నువ్వు దాన్ని తీసుకోవద్దు. మీ నాన్న దానం చేసుకోమను, దానం చేసుకోమను, అక్క చెల్లెలకి ఇచ్చుకోమను. నువ్వు 100 ఎకరాలు సంపాదించి చూపించు. మీ నాన్నకంటే మినిమం 10 రెట్ల నుంచి 100 రెట్లు అవ్వు. అప్పుడే నువ్వు సమాజంలో మీ నాన్న పుట్టించినందుకు, నువ్వు బతికినందుకు నేను చెప్తాను. అదేం చేయాలి, అదృష్టత్వం పెట్టుకున్న ఒక మంత్రం తంత్రం ఇస్తాం. మీరు మనసులో ఏదైతే తీవ్రంగా కోరుకుంటారో అదే అవుతుంది. నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఎప్పుడూ పాజిటివే ఉంటుంది, నెగిటివ్ అనేది వాళ్ళకి జీవితంలో రాదు, అనుకూలం ఉండదు. చెడు అనే దానికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే సర్ప్లస్ అమౌంట్స్. నా దగ్గర కొంతమంది ఉంటారు, పెట్టుకునే ముందు చాలా సామాన్యమైన వాళ్ళు, తర్వాత వ్యాపార వ్యవహారాలు ప్రారంభిస్తారు. రోజుకి కోటి రూపాయల చొప్పున సంపాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు నా దగ్గర. వాళ్ళు ఏమన్నా వ్యాపారంలోనే కూర్చుని 24 గంటలు దాని గురించి ఆలోచన చేస్తారా? ఏమీ లేదు. స్టార్టింగ్లో కొద్దిగా కష్టపడతారు, తర్వాత మాత్రం జీవితాన్ని చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఒక రాజకీయాలు అంటారు, ఒక ఇండస్ట్రీ అంటారు, ఒక దానాలు అంటారు, ధర్మాలు అంటారు, బంధువులతో ఏదేదో చేస్తుంటారు, హాయిగా ఉంటారు. వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా వాళ్ళ ఇంటికి ధనం చేరుకుంటారు. ముఖ్యంగా తులారాశి వాళ్ళు, తులా లగ్నము, వృషభ రాశి, వృషభ లగ్నం వాళ్ళకి వాళ్ళు నిజంగా ఏమి పని చేయొద్దు, పని చేయకుండానే ఎక్కువ లాభం వచ్చే పని చేయాలి. కష్టే ఫలే అని ఒక మాట అంటారు. ఎవరైతే కష్టే ఫలే అన్న మాట అన్నాడో వాడి ముఖం కూడా చూడొద్దు. కష్టం ఎవరైతే పడతారో వాళ్ళు ఎప్పుడు జీవితంలో బాగుపడరు. కష్టపడ్డ వాళ్ళు బాగుపడేటట్టయితే ఒక ట్రాక్టర్ డ్రైవరు, మీ ఇంట్లో పనిచేసేవాళ్ళు, మట్టి పని చేసేవాడు ఎంత పని చేస్తాడమ్మా. వాళ్ళు చేసేది 5-6 గంటలు అయినప్పటికీ ఎంత కష్టం. పెద్ద గొయ్యి తవ్వాలంటే ఐదారుగురు కలిసి గంటలో తవ్వేస్తారు. మనం చిన్న మొక్కకి చిన్న పాదు తవ్వలేం. ఆలోచన చేస్తూ ఉంటాం, రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం.
అవును.
మరి వాడు బాగుపడాలి కానీ మన కార్లు, మేళ్ళు, విమానాలన్నీ మన దగ్గర ఉంటాయి. మరి వాడి దగ్గర ఏముండవు? కష్టపడటాన్ని శనితత్వము అంటారు. అదృష్టరత్నం అనేది గురుతత్వం, శుక్రతత్వం, వైభోగం. అదృష్టరత్నం ఉన్న చోట అద్భుతమైన లాభాలు ఉంటాయి. అసలు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. శుభం భూయాత్.